హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అటుకులతో అప్పటికప్పుడు అనమాట ఈవినింగ్ ఒక స్నాక్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అటుకులు ఒక కప్పు తీసుకున్నాము. ఏవైనా కానీ తీసుకోవచ్చండి, ముద్ద అటుకులైనా పేపర్ అటుకులైనా ఏవైనా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను మీడియంగా ఉన్న అటుకులు తీసుకున్నాను అనమాట. వీటిని మంచిగా ఒక 2 సార్లు వాష్ చేసుకుందాము. వాష్ చేసేసి నీరంతా వంపేసుకుని తర్వాత మనం కొంచెం మరీ ఎక్కువ నీళ్ళు కాకుండా కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. అదే మీరు పేపర్ అటుకులు తీసుకున్నారనుకో నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, మీకు కడిగేటప్పటికే బాగా మెత్తపడిపోతాయి అన్నమాట. నేరుగా వాడుకోవచ్చు. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, చక్కగా మనకి నానిపోయినాయి అన్నమాట పొడి పొడిగా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి మార్చేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకున్నాక ఒక్క చిన్న బంగాళదుంపని తోలు తీసుకుని చక్కగా వాష్ చేసుకుని పెట్టుకున్నామని చూడండి. దీన్ని క్యూబ్ కట్ లాగా కట్ చేసేసుకుందాం, చిన్న చిన్న పీసుల్లాగాను కట్ చేసేసుకుని దీంట్లో వేసుకుని నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా పల్సిస్తా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా మెదిగిపోతుంది అనమాట. చూడండి, ఇలా వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక్క స్పూన్ తురిమిన అల్లం, ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అనమాట సన్నగా తరిగేసి పెట్టుకున్నాము, వేసేసుకుందాం. అలానే కొంచెం కొత్తిమీర కూడా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాం. వేసి చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు వచ్చేసేసి గోధుమ రవ్వ అనమాట. బన్సీ రవ్వ అంటే అమ్మక సన్నగా ఉంటుంది, అది వేసుకుందాము. దీన్ని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి సపరేట్గా. ఇది మనం కలుపుతూ ఉండే లోపల చక్కగా మనకి రవ్వ అనేది నానిపోతుంది అనమాట. వేసుకోవటం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి మన పునుగులు అనేది. ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి తీసుకుందాము. ఇవి రెండు వేసుకోవటం వల్ల చక్కగా మనకి మంచి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి జీలకర్ర వేసుకుందాము. అంతేనండి. ఇప్పుడు మనకి ఇంకా గట్టి పడిపోయింది కదా ఈ మిశ్రమం అనేది. దీంట్లో వచ్చి ఒక అర కప్ వచ్చేసి మజ్జిగ వేసుకుందాము. ఇది మరీ ఫ్రెష్గా ఉండే మజ్జిగ కాదండి, ఒక 2 రోజులు ఉన్న పెరుగును అనమాట మజ్జిగ చేసేసాను నేను, అది వాడుకుందాము. అప్పుడే మనకి పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మరీ ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకుంటే కొంచెం చప్పగా ఉన్నట్టుగా ఉంటుంది. అలా కనుక వేసుకున్నారనుకోండి, ఒక 2-3 చుక్కలు నిమ్మరసం వేసుకోండి, బాగుంటుందన్నమాట.
ఈ మజ్జిగని మనం కొంచెం కొంచెంగా చెక్ చేసుకుంటే కలిపేసుకుందాము. పిండి లూజ్ కాకుండా చూసుకోండి. లూజ్ అయిందనుకోండి పిండి, ఇంకా కొంచెం ఒకటి కానీ రెండు కానీ స్పూన్స్ వచ్చేసి బియ్యం పిండి వేసుకుని కలుపుకోండి. లూజ్ అయిందంటే నూనె పీల్చుకుంటాయండి బాగాను. ఇక్కడ ఇంకా కొంచెం గట్టిగా ఉంది, అందుకని ఇంకో 2 టేబుల్ స్పూన్ దాకా నేను మజ్జిగ అయితే వేసాను. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుందనమాట. చూడండి, ఇలా తీసుకుని మనం మనకి కావాల్సిన చిన్న చిన్నగా కావాలా, పెద్ద పెద్దగా కావాలా, ఎలా కావాలంటే ఆ సైజులో మనం దీన్ని పునుగుల్లాగా వేసేసుకుందాము. వెయ్యగానే తిప్పుకోకుండా జస్ట్ మనకి కొంచెం కింద ఫ్రై అయిపోయిన తర్వాత మార్చుకున్నామంటే చక్కగా రెండు పక్కల మంచిగా ఫ్రై అవుతుందండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఒక పక్క చక్కగా ఫ్రై అయిందనమాట. రెండో పక్కగా మార్చుకుందాము. రెండు పక్కల చక్కగా మంచి బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకుందామండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి అనమాట. ఒట్టివే కూడా తినేసేయచ్చు, కానీ చట్నీతో కూడా చాలా బాగుంటుంది. ఈరోజు నేను పల్లీ చట్నీ చేశానండి. దీంట్లోకి చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి అనమాట. మంచి క్రిస్పీగా వచ్చినాయి. చూస్తేనే తెలుస్తుంది కదా మీకు, చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, నేను చిన్న చిన్న పునుగులు కూడా వేసాను అనమాట. పిల్లలకైతే చిట్టి పునుగులు చాలా బాగా నచ్చుతాయి అనమాట. చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.